ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం 6:45 తర్వాత మీకు అనేది మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే, భగవంతుడు తీర్పు ఇదే. ధైర్యం చేసుకొని ఈ వీడియోను చూడండి. అయితే మీ యొక్క జీవితంలో డిసెంబర్ 10వ తారీఖు ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలైనా కూడా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. లంక బిందెలు అలాగే గుప్త నిధులు కూడా తీయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. బుధవారం రోజున సాయంత్రం 6:45 ఏం జరుగుతుంది, ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి గురించి ఎవరైనా ఉంటే ఆ రాశి వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kanyarashi గా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరి పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే మీ యొక్క జీవితంలో చాలా రోజుల నుండి చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు. ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో ఒక తీర్పునైతే ఇచ్చాడు. ఇక డిసెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం 6:45 నుండి మీరు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులు మీకు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఎటువంటి అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఇది మీకు ఆనంద శుభ ప్రసాదించబోతుంది. ఎందుకంటే చాలా రోజులుగా మీరు ప్రయత్నాలు చేశారు, ఇక ఆ ప్రయత్నం ఫలించదు. అది మీ యొక్క లైఫ్లో అసాధ్యమని నిర్ణయానికి మీరు వచ్చేసారు. ఇటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. ఇక మీకు ఆనంద బాష్పాలు వస్తాయి. ఇక మీకు అనేది ఆనంద బాష్పాలు ఇవ్వబోతుంది. మీరు ఆనందంతో ఎగిరి గంతు వేస్తారు, ఏడుస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా రోజులుగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో కొన్ని అనివార్య కారణాల వల్ల వివాహం జరగటం లేదు. ఒకవేళ ఏమైనా సంబంధాలు వచ్చినా అన్ని విధాలుగా మీకు నచ్చడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ యొక్క kanyarashi వ్యక్తులు చాలా మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఇక సంబంధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే kanyarashi జాతకులకు యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే డిసెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు మంచి శుభ ఫలితాలను ప్రసాదించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఎవరైతే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈరోజు సాధారణంగా మీకు ఈరోజు గడిచిపోయే అవకాశాలు ఉన్నప్పటికీ కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రతను పెద్దది పెంచుకోకుండా ఆ సమస్య తీవ్రతను తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చెయ్యండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఇక kanyarashi వారు ఎవరైతే చాలా కాలం నుండి అనేది మీరు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేశారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం చాలా రోజులుగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో ఉన్నాయి. ఇక భవన నిర్మాణానికి సంబంధించినటువంటి రంగాలలో పనిచేస్తున్న వారికి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక మంచి అవకాశం మీకు దక్కుతుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన వ్యాపారాలకు సంబంధించిన వారు కూడా ఈరోజు సానుకూల ఫలితాలను అయితే పొందుకుంటారు. ఈ విధంగా అనుకూల ఫలితాలను అనేది పొందుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల్లో ఇక మీరు పనిచేస్తున్న వారికి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఒక అవకాశం మీకు దక్కుతుంది. కొన్ని ప్రత్యేకమైన వ్యాపారాలకు సంబంధించిన వారు కూడా ఈరోజు సానుకూల ఫలితాలను అయితే పొందుకుంటారు. ఈ విధంగా ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవతారాధన మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుసరిస్తే పెద్దలకు పాదరక్షలను, గొడుగులను దానంగా ఇవ్వండి. అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ రోజు దినఫలాల ప్రకారం 2025వ సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం 6:45 తర్వాత హఠాత్తుగా ఏం జరుగుతుందని పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.